హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం 8 to 9 years అమ్మాయికి శారీ తో పరికిణి జాకెట్ కటింగ్ అనేది కొత్తగా నేర్చుకునే వారికి కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది ఫుల్ శారీ అండి. ఇదైతే పరికిణి జాకెట్కి ఇచ్చారు. దీనికి నేను 2.5 మీటర్స్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా పొడవు జాకెట్ కోసం ఇలా క్లాత్ని 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. లైనింగ్లో మనకి జాకెట్కి సరిపడా క్లాత్ని కట్ చేసుకుని ఇలా 4 మడతలు వచ్చే విధంగా వేసుకుని ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకుని హైట్ అయితే చూడండి 19 ఇంచులు, 19 ఇంచెస్ హైట్ అయితే కావాలి మనకి. ప్లస్ కింద 1.5 ఇంచులు అయితే ఫోల్డింగ్ చేస్తాం కదా జాకెట్కి కింద భాగాన, ఇంకా పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మొత్తం 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుని 21 ఇంచులు, 21 ఇంచెస్ సరిపోతుందండి నాకు. ఫోల్డింగ్ 1.5 ఇంచు, పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపి మొత్తం 21 ఇంచెస్ అయితే ఉంది. చూసారుగా హైట్ అయితే ఇంతే ఉందండి. నేను సరిపడా కటింగ్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి పైనుంచి కిందకి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎక్కడ మార్క్ చేసుకోవాలి? 8 ఇంచెస్ తిన్నగా మార్క్ చేసుకోవాలి. ఇంకొకటి వేస్ట్ నడుం దగ్గర ఒక లూజ్ మార్క్ చేసుకోవాలి 13 ఇంచులు. చూడండి 13 ఇంచుల దగ్గర ఒక లూజ్ తీసుకోవాలి, 8 ఇంచుల దగ్గర ఒక లూజ్ తీసుకున్నాం. అంటే చెస్ట్ లూజు నడుం లూజు 2 లూజులు తీసుకున్నాం. నేను అమ్మాయి యొక్క బాడీ కొలత తీసుకున్నానండి, చుట్టు కొలత కొలిచాను. నేను పైనుంచి 8 ఇంచులు తిన్నగా చుట్టు కొలత కొలిస్తే నాకు 23 ఇంచులు వచ్చిందనమాట. ఇది 4 మడతల మీద ఉంది కదా, 23 ఇంచులని 4 భాగాలు అయితే చేయాలి. చూడండి టేపుతో ఇలా 4 మడతలు వేస్తే నాలుగో భాగం వస్తుంది. ఇది క్లాత్ 4 మడతల మీద ఉంది కాబట్టి మనం ఇలా నాలుగో భాగం వేస్తున్నాం. పావు తక్కువ 6 ఇంచులు వచ్చిందండి. అంటే అమ్మాయికి ఇలా 8 ఇంచులు తిన్నగా చెస్ట్ లూజు పావు తక్కువ 6 ఇంచులు అండి నాలుగో భాగానికి. ఇప్పుడు నడుము దగ్గర 13 ఇంచుల దగ్గర ఒక గీత పెట్టాం కదా, అక్కడైతే నడుము లూజ్ వచ్చేసి 24 ఇంచులు, 24 ఇంచెస్. అయితే ఈ 24 ఇంచెస్ని కూడా 4 భాగాలు చేసుకోవాలి. 24 ఇంచెస్ని ఇలా టేప్తో 24 దగ్గర ఇలా పట్టుకుని ఒక ఫోల్డింగ్ వేసి మరలా ఇంకొక ఫోల్డింగ్ వేస్తే నాలుగో భాగం వస్తుంది. ఎంత వచ్చింది? 6 ఇంచులు. చూసారుగా 6 ఇంచెస్. 6 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ వైపు నుంచి ఇలాగా చూడండి ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ అంటే చెస్ట్ దగ్గర లూజ్ మార్కింగ్, నడుము దగ్గర లూజ్ మార్కింగ్ ఇలా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ కింద లూజ్ మార్క్ చేసుకోవాలి కదా, కింద 1.5 ఇంచులు అయితే మనం మార్కింగ్ చేసుకుని పెట్టేసుకుందాం. ఎందుకంటే ఫోల్డింగ్ చేస్తాం జాకెట్కి కింద భాగాన ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇదంతా కూడా మడతలోకి వెళ్ళిపోతుందండి, ఇలా వెళ్ళిపోతుంది అనమాట.
ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత ఉందో దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని కింద లూజ్ మార్క్ చేసుకోవాలండి. చూడండి, నడుము లూజ్ ఎంత వచ్చింది, 6 ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ 6 ఇంచుల కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ప్లస్ హాఫ్ ఇంచు, 6 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచ్ అంటే 6.5 ఇంచులు వస్తుందండి. 6.5 ఇంచుల్ని మనం ఇక్కడ కిందనే యాడ్ చేసుకోవాలి. అంటే పట్టినట్టు ఉండకుండా, మనకి హిప్ దగ్గర పట్టినట్టు ఉంటుంది కదా, అలా పట్టినట్టు ఉండకుండా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేయండి కింద వైపునకు. ఇప్పుడు కింద నుంచి పైకి 4 లేదా 4.5 ఇంచులు మార్క్ చేసుకోండి కట్స్ కోసం. మనం కట్స్ ఇచ్చుకోవాలండి ఇక్కడ, లేకపోతే పట్టేస్తుంది. కట్స్ కోసం 4 లేదా 4.5 ఇంచులు మార్క్ చేసుకోవచ్చు. నేను 4 ఇంచులు మార్క్ చేశానండి. ఇక్కడ నుంచి మనకి కిందకి కట్స్ వస్తుందన్నమాట. ఈ కట్స్కి మనకి ఖర్చు 1 ఇంచ్ పెట్టుకోండి, ఎందుకంటే కట్స్ని ఫోల్డింగ్ చేసి కుడతాం కదా. ఇలా 1 ఇంచ్ మార్క్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసి ఇంకొక ఫోల్డింగ్ చేస్తాం, అంటే డబల్ ఫోల్డ్ చేసి కుడతాం. అందుకోసం ఇక్కడ మాత్రం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకోండి. ఇలా ఇప్పుడు ఈ 1 ఇంచ్ ఖర్చుని 2 ఇంచ్ ఖర్చుకి ఇలా కలిపేసేయండి. నేను కింద నుంచి మార్కింగ్ చేసుకొస్తున్నాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర చూడండి, నెక్ విడ్త్ 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, మొత్తం ఫుల్ షోల్డర్ 5 ఇంచులండి. చంక డౌన్ వచ్చేసి 5 ఇంచులు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు, అదే 5 ఇంచులు ఇక్కడ ఉందో లేదో చెక్ చేసుకుని చంక దగ్గరికి ఇలా లైన్ డ్రా చేయండి. ఇలా బాక్స్లా ఇచ్చి మధ్యలో 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకుని చంక రౌండ్ తీసుకోవాలి. మీరు 8 to 9 years పిల్లలకి ఈ మెజర్మెంట్ సరిపోతాయండి. మీకు ఎటు తిరిగి చెస్ట్ దగ్గరే మారుతుంది, లూజు, బాడీ లూజ్ మారుతుంది అంతే. ఇప్పుడు మనం ఈ లూజు లైన్ ఉంది కదా, లైన్ పైకి కలిపేసేయండి, చంక దగ్గరికి కలిపేసేయండి. చెస్ట్ లూజ్ లైను ఇలా చంక పైనకు ఇలా కలిపేసేయండి. ఖర్చు లైన్ ఉంది కదా, 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టిన లైన్ కూడా ఇలా పైకి కలిపేసేయండి. మీకు అర్థమైంది కదా. ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్ పెట్టుకోవాలండి ఈ సైజు వాళ్ళకి. అయితే నేను మీకు ఫ్రంట్ నెక్ వచ్చేసి 4 లేదా 4.5 ఇంచెస్ పెట్టుకోవచ్చు. నేనైతే 4 ఇంచెస్ పెడుతున్నాను. ఇలా 2 ఇంచెస్ పెట్టాను. పైకి ఇలా బాక్స్లో ఇచ్చేసి మీకు నచ్చిన షేప్ ఇందులో డ్రా చేసుకోండి. మీకు మరలా చెప్తున్నాను, full shoulder 5 inches, neck width 2 inches, shoulder 3 inches, చంక డౌను 5 ఇంచెస్. మీకు ఇవన్నీ కూడా ఈ మెజర్మెంట్ అంతా కూడా ఏజ్ వాళ్ళకి సరిపోతుందండి. మీకు ఎటు తిరిగి బాడీ లూజ్ ఏమన్నా మారొచ్చు, హైట్ ఏమన్నా మారొచ్చు, అంతే తప్ప మిగతా అంతా కూడా సేమ్ ఇంతేనండి. చంక డౌను, నెక్ విడ్త్ ఇలానే పెట్టుకోండి. మీకు హైటు బాడీ లూజ్ ఏమన్నా హాఫ్ ఇంచ్ అటు ఇటు అవుతుంది మిగతా వాళ్ళకి. ఒకసారి చెక్ చేసుకుని మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను డ్రా చేసిన విధంగా కటింగ్ అయితే చేస్తున్నానండి.
చూసారు కదా, ఈ విధంగా ఇది సపరేట్ చేసేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసినట్టుగా కటింగ్ చేసేస్తున్నాం. బ్యాక్ నెక్ ఇంకా మార్కింగ్ చేయలేదండి. ఇది ఫ్రంట్ పార్ట్, కొంచెం లోతు అయితే తీసుకోండి ఇలా రౌండ్ తిరిగే చోటకి. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ అయితే ఇది కూడా నేను 4 ఇంచెస్ పెడుతున్నానండి. 4.5 ఇంచెస్ అయితే పెట్టాను. చూడండి, 4 ఇంచెస్కే మార్క్ చేశాను. మళ్ళీ డీప్ అవుతుందేమోనని 4 ఇంచెస్కే నేను మార్క్ చేశానండి. డీప్ అయితే భుజాలు జారిపోతాయి, సన్నగా ఉంటుంది ఈ అమ్మాయి. సరే, మిగిలిన క్లాత్ని డబల్ ఫోల్డ్ వేసుకొని 4 మడతలు వచ్చే విధంగా వేసుకుని హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. చివర హాఫ్ ఇంచ్ అయితే లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు హైట్ వచ్చేసి 8.5 ఇంచులు హ్యాండ్ హైట్ అండి. చంక డౌన్ వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు అయితే పెట్టాను, సారీ హ్యాండ్ డౌను. ఇప్పుడు హ్యాండ్ చివర లూజు 4.5 ఇంచులు. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి 6 ఇంచులు. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి 1 ఇంచ్ ఇలా రానిచ్చి ఇక్కడ నుంచి డౌన్ చేసుకొచ్చేయండి. ఇలా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు నేనైతే పఫ్ అడిగారండి, నేను పఫ్ పైకి, ఇప్పుడు కింద వైపున పఫ్ కాకుండా పైన మాత్రమే పఫ్ వస్తుంది కదా, అలా పఫ్ కోసం 4 ఇంచులు హైట్ మార్క్ చేశాను. ఇటైతే 2.5 ఇంచులు మార్క్ చేశానండి సైడ్కి. ఇలా బాక్స్లా ఇచ్చి మధ్యలో 1 ఇంచ్ అయితే ఇలా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ లూజ్ ఎంత ఉన్నదో కొలవాలి. ఈ లూజ్ ఎంత ఉందో కొలిచి అందులో సగ భాగానికి మార్కింగ్ చేయండి. ఇలాగా పైకి మార్క్ చేసి అక్కడికి ఇలా కలుపుకుంటూ వచ్చేసేయండి. మీకు ఈ పైన ఉన్నదంతా కూడా ఫ్రిల్స్ వస్తుందండి, బాగా వస్తుంది ఫ్రిల్స్. ఇది కింద వైపున ఫ్రిల్స్ రాదు, ఇంకా పైన మాత్రమే వస్తుంది, కోమిడి హ్యాండ్ టైప్లో వస్తుంది. ఇలా కట్స్ ఇచ్చుకోండి మధ్యలో. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయినాయి కదా. ఇది లైనింగ్ సమానంగా కట్ చేసేసేయండి. 2.5 మీటర్లు, 2.5 మీటర్ క్లాత్లో మనం జాకెట్కి లైనింగ్ తీసేసాము, ఇంకా హ్యాండ్స్ కూడా లైనింగ్ తీసేసాము. మిగిలిన క్లాత్ని సగ భాగానికి ఇలా మడిచేసి సపరేట్ చేసేయండి. రెండు భాగాల కింద ఫోల్డింగ్ ఉంది కదా, రెండు భాగాల కింద ఇలా సపరేట్ చేసేయండి. ఫ్రంట్ పార్ట్ కోటి బ్యాక్ పార్ట్ కోటి మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికండి. ఇది లైనింగ్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ శారీ ఉంది కదా, శారీ అయితే ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేసిన శారీ అండి. అందుకోసం నేను పళ్ళు పార్ట్ దగ్గర జాకెట్ కోసం తీస్తున్నాను, ఎందుకంటే వర్క్ ఏమీ పెట్టట్లేదండి, వర్క్ అది క్రాస్గా ఉంది కదా, కుదరట్లేదు. అయితే కొంచెం ఇలా డిజైన్ అయితే చిన్న చిన్న బడ్స్లా ఉన్నాయి కదా, అవి వస్తాయన్నమాట బాడీ పార్ట్కి. స్టార్టింగ్లో తీయాలంటే మనకి కొంచెం నలిగిపోయి ఉంటుంది కదా, వాడిన శారీ కదా ఇది, సో నలిగిపోయి ఉంటుంది కాబట్టి పళ్ళు పార్ట్ దగ్గర నీట్గా ఉంటుందండి. అక్కడ బాడీ పార్ట్ అనేది తీసేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చేలా పెట్టానండి, చివరి వైపున హ్యాండ్స్కి బార్డర్ లాగా. బాడీ పార్ట్కి అయితే ఏమీ లేదు, మధ్య మధ్యలో చిన్న చిన్న బుటీస్లా వస్తుంది అంతే వర్క్. ఇదంతా వర్క్ కట్ అయిపోతుంది. ఈ విధంగా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని క్లాత్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, back part, front part, lining, main fabric రెండు వచ్చేసాయి. ఇప్పుడు ఆ పళ్ళు పార్ట్ దగ్గర మనం బాడీ పార్ట్ తీసాం కదా, ఆ పక్కనే హ్యాండ్స్ కూడా తీసేద్దామండి. చూడండి, ఇలా డబుల్ ఫోల్డ్ వేసాను. ఇప్పుడు ఈ బార్డర్ అనేది హ్యాండ్స్ చివరి ఎడ్జ్లో వచ్చేలాగా ఇటువైపు ఇంకొక ఫోల్డ్ వేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ ఇక్కడ వస్తాయన్నమాట. మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న లైనింగ్ భాగం ఉంది కదా హ్యాండ్స్, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసేయడమే. చూడండి, బార్డర్ అనేది హ్యాండ్ చివరి వైపు వస్తుంది. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఈ మిగిలిన క్లాత్ని సమానంగా కట్ చేయండి, ఎక్స్ట్రాలు ఏమి లేకుండా నీట్గా కట్ చేసేసుకుందాము. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు కదా, ఇప్పుడు ఈ శారీని ఇలా నేను 4 మడతల కింద వేసి చూపిస్తున్నానండి. అంటే కెమెరాకి క్లియర్గా కనిపించడం కోసం నేను 4 మడతలు వేస్తున్నాను. నేను వాళ్ళు ఫాల్ తోటే ఇచ్చేసారండి, ఫాల్ అయితే తీయలేదు. ఉంటే మాత్రం ఏమవుతుంది, కిందన మనకి సపోర్ట్గా ఉంటుంది. కావాలి అంటే వాళ్ళు ఇంకొక ఫాల్ తెచ్చుకుంటే మనం ఎక్స్ట్రా ఫాల్ కూడా జాయిన్ చేసి కుట్టొచ్చండి. ఈ ఫాల్ అయితే విప్పట్లేదు నేను. చాలామంది పరికిణీలకి ఫాల్స్ కూడా వేయమని అడుగుతుంటారు. సో ఎలాగూ ఫాల్ అవసరమే కాబట్టి నేను తీయలేదు. చూడండి, ఇలా నేను శారీని మడిచి మనం 4 మడతలు వేస్తాం కదా, అలా 4 మడతలు వేస్తాను. మీకు క్లియర్గా హైట్ మార్క్ చేసుకున్నప్పుడు కనబడుతుందని చెప్పేసి ఇలా అయితే ఫోల్డింగ్ చేశానండి. చూడండి, హైట్ అయితే మనకి 30 ఇంచులు కావాలి. పాపకి పరికిణి హైట్ 30 ఇంచులు అయితే కావాలండి. అయితే 30 ఇంచుల్లోనూ 2 ఇంచులు అయితే తీసేయాలండి మనం. ఎందుకు అంటే మనం బెల్ట్ ఉంటుంది కదా, పైన బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, నాడా పెట్టుకునే బెల్ట్కి 2 ఇంచులు తగ్గించాలి. అంటే 28 ఇంచులు. మనం 30 ఇంచుల్లోనూ 2 ఇంచులు తీసేసి 28 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. 28 ఇంచులు ప్లస్ 5 ఇంచులు ఎక్స్ట్రా పెడుతున్నానండి, ఎందుకంటే ఫిల్ట్ అనేది వేస్తాను. అంటే లోపల వైపున ఫిల్ట్ మడత అనేది వేస్తాను. అంటే చిన్నగా అయిన తర్వాత పరికిని చిన్నదైపోయినప్పుడు మనం విప్పుకొని పొడవు పెంచుకోవడానికి వీలుగా 5 ఇంచులు ఎక్స్ట్రా పెడుతున్నాను. 5 ఇంచులు ఎక్స్ట్రా పెడితే మనకి 2.5 ఇంచులు మడత వేసి కుట్టాలండి. మనం 5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టామంటే అందులో సగ భాగానికే మడత వేయాలి. అంటే మడతకి అటువైపు ఇటువైపు కలిపి 5 ఇంచెస్ అన్నమాట. అటు 2.5 ఇటు 2.5 పోతుంది. అదే మీరు 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టారనుకోండి పొడవులో ఫిల్ట్ కోసం 3 ఇంచులు ఎక్స్ట్రా పెడితే 1.5 ఇంచు మడత వేయాలి. మీకు 3 ఇంచులు సరిపోతుంది అప్పుడు అటు ఇటు కలిపి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మార్కింగ్ చేసినట్టుగా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు చేసిన తర్వాత ఈ మార్కింగ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి సగానికి సపరేట్ చేసేయండి రెండు భాగాలుగా. అంటే ఇదొక భాగం ఇదొక భాగం, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అన్నమాట. ఇప్పుడు లైనింగ్ ఉందిగా, లైనింగ్ని కూడా మనం ఇంతకు ముందే సపరేట్ చేసేసాం కదా. ఇప్పుడు ఇలా హైట్ అయితే కొలవాలి. హైటు మనకు కావాల్సిన హైట్ కన్నా ఒక 2-3 ఇంచెస్ పైకే మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మెయిన్ పొడవు కన్నా 2-3 ఇంచెస్ తక్కువ ఉంటుంది లోపల లైనింగ్ కాబట్టి ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. కోర అనేది కింద వైపు ఉండేలా చూసుకోండి. ఇలా ఉండడం వల్ల మడత వేసి కుట్టవలసిన అవసరం ఉండదు. ఈ విధంగా లైనింగ్ హైట్ అయితే కొలుచుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు నడుం బెల్ట్ ఎంత కావాలి మనకి? 27 ఇంచులు. 27 ఇంచులకి ప్లస్ 5 ఇంచెస్ అయితే కలుపుతున్నానండి. ఎక్స్ట్రా 5 ఇంచెస్ కలుపుకుంటే 32 ఇంచులు వస్తుంది. చూడండి ఇలా డబల్ ఉంది క్లాతు. ఇలా డబల్ని 32 అంటే మనకి సగం వేయాలి కదా, డబల్ ఉంది కాబట్టి 16 ఇంచులు. 16 ఇంచులు అయితే వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ పెడుతున్నాను చూడండి. 16 ఇంచులు ఈ డబల్ ఫోల్డ్ మీద 16 ఇంచులు అయితే తీసుకున్నానండి. 5 ఇంచెస్ అయితే వెడల్పు తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కటింగ్ చేసేసుకుందామండి. ఇది ఎలా ఉందో అలా వేసి తీసేసుకోవడం మీకు అర్థమైంది కదా. ఇది ఇలా ఉంది కదా, ఇలా వస్తుందండి. అంటే 2 ఇంచెస్కే రెడీ అవుతుంది మనకు ఫైనల్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కుట్లలోకి వెళ్ళిపోతుంది. 2.5లోను హాఫ్ ఇంచ్ పోతే 2 ఇంచులు. అందుకోసమే మనం పరికిని పొడవులో 2 ఇంచులు తగ్గించాం ఈ బెల్ట్ కోసం. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా బెల్ట్ అయితే రెడీ అయింది కదా. ఈ బెల్ట్ ఎలా ఉందో అలానే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవడం. ఇలా పెట్టేసుకుని నేను ఆది చుట్టుకొలత తీసుకున్నానండి. నడుం చుట్టుకొలతను బట్టే నేను ఇలా బెల్ట్ అయితే తీసుకున్నాను. ఓకేనా? మన లూజ్ కన్నా 5 ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా పరికిణి అయితే కటింగ్ పూర్తయిందండి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.